ములుగు జిల్లా పరిషత్ కార్యాలయంలో చైర్మన్ బడే నాగజ్యోతి ఆధ్వర్యంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో కలెక్టర్ టిఎస్ దివాకర్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. జడ్పీ చైర్మన్ మాట్లాడుతూ జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతమని, పోడు రైతులకు కూడా రైతు బంధు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అని చెప్పారు.
సార్, ఇది కుటుంబం బేసా, వ్యక్తి బేసా సార్?
విషయం ఏమంటే హైదరాబాద్లో ఒక ఎకరం ఉంటే ఆ విలువ ఇక్కడ 10 ఎకరాలున్నా 15 ఎకరాలు ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పంటలు వర్షాలు బోర్లు పడనటువంటి ప్రాంతాలు కానీ, అక్కడ ఎన్ని ఎకరాలు ఉన్నాయి, 20 ఉన్నాయి, 30 ఎకరాలు ఉన్నాయి, కానీ పంటలు పండవు. మరి అటువంటి పేద రైతులకు అక్కడ ఒక ఎకరం విలువ చాలా కోట్లలో ఉంటది, వందల కోట్లలో ఉంటది హైదరాబాద్లో. మరి ఇక్కడ గ్రామీణ ప్రాంతం ములుగు జిల్లాలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు, ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. అలాగే కేవలం నాకే చెప్తున్నాను, నా 2 ఎకరాల భూమి వాగొస్తే ఈ రోజు నాటు పెడితే వరద వస్తే అది కొట్టుకుపోతుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా నేను మళ్ళీ నాకు పెట్టుకునే స్తోమత లేదు, నాటు పెట్టుకునే స్తోమత లేదు, మళ్ళీ దున్నుకొని వేసుకునే స్తోమత లేదు. ఒకసారికే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మరి ఎలా రికార్డ్ చేస్తారు మీరు? నేను పంట వేయనట్టుగానే యొక్క మనిషి వారి స్థితిగతులను చూసి స్వయంగా అబ్జర్వ్ చేసి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి ఆ చుట్టూ ఉన్నటువంటి స్థితిగతులను, పరిస్థితులను, అక్కడ ఉండేటువంటి వాటన్నిటి కూడా అవగాహన చేసుకొని దానికి తగినట్టుగా చట్టాలను రూపొందించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. గౌరవ సభ్యులు ఇంకెవరైనా వారి యొక్క తమ అమూల్యమైన
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.